8,000 9,000 మంది వస్తారు. అందరికీ కూడా.
ఈరోజు మార్కాపురం పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి నిర్వహించిన ప్రజా దర్బార్కి విశేష స్పందన లభించింది. ఈ ప్రజా దర్బార్కు అన్ని శాఖల అధికారులు విచ్చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రజల నుండి అర్జీలను స్వీకరించి అప్పటికప్పుడే అధికారులతో మాట్లాడి కొన్ని సమస్యలు పరిష్కరించారు. ఈ ప్రజా దర్బార్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల సమస్యలు తీర్చిదిద్దడమే. కొన్ని సమస్యలు ఇప్పటికిప్పుడే పరిష్కరించామని, మరికొన్ని సమస్యలు వచ్చే 15 రోజుల్లో పరిష్కరిస్తామని తెలిపారు.
స్వామి
మీరు మొన్న మీరు సార్ ఒకటి మొన్న మీరు ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు.
చిన్నగా
వీళ్ళు అప్పటి నుంచి పాపం కావాలని చెప్పాను. కొంచెం దయచేసి మా వాడికి చాలా ఇబ్బందిగా ఉంది అక్కడ.
ఓకే అమ్మా. అమ్మా అమ్మా అమ్మా
అమ్మాది మీరు ఒక లెటర్ ఇచ్చేస్తే.
ఎలక్ట్రికల్ డి గారు.
మొత్తం అమౌంట్ కట్టమంటే శక్తి లేదు.